పదిహేనవ వచనం, పద్నాలుగు పద్నాలుగు పదిహేను వచనం.
అరణ్యములో మోషే సర్పమును ఎలాగు ఎత్తెనో
అరణ్యములో మోషే సర్పమును ఎలాగు ఎత్తెనో
అలాగే విశ్వసించు ప్రతివాడును
అలాగే విశ్వసించు ప్రతి వాడును
నశింపక ఆయన ద్వారా నిత్యజీవం పొందునట్లు
నశింపక ఆయన ద్వారా నిత్య జీవము పొందునట్లు
మనుష్య కుమారుడు ఎత్తబడవలెను.
మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. మరొకసారి,
అరణ్యములో మోషే సర్పమును ఎలాగు ఎత్తెనో
అరణ్యములో మోషే సర్పమును ఎలాగు ఎత్తెనో
అలాగే విశ్వసించు ప్రతివాడును
అలాగే విశ్వసించు ప్రతి వాడును ఆయన ద్వారా
నశింపక ఆయన ద్వారా నిత్యజీవం పొందినట్లు
నిత్య జీవము పొందునట్లు
మనుష్య కుమారుడు ఎత్తబడవలెను.
మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. చిన్న ప్రార్థన. సర్వశక్తి గల మా ప్రియ పరలోకపు తండ్రి, మేము ఎందు నిమిత్తం ఇక్కడికి వచ్చి ఉన్నాము అంటే, విశ్వాసులుగా మేము మరణించిన తర్వాత లేచి మీతో రెండవ మరణాన్ని రుచి చూడకుండా, చవి చూడకుండా నిత్యము సదాకాలము మీతో ఉండుటకు నిత్య వారసత్వానికి వారసులయ్యే లాగున జీవించడం కొరకే అని, దాన్ని పొందుకొని జీవించడం, దాన్ని పొందుకోవడానికి కావలసినటువంటి ప్రాముఖ్యతను మాకు తెలియచేయమని, ఏ మార్గం గుండా వెళితే ఆ పరలోక రాజ్యాన్ని, పరలోకాన్ని లేక దేవుని రాజ్యంలో చేరతామో ఆ మార్గాన్ని మాకు చూపించమని, వినుటకు కావలసిన శక్తిని, జ్ఞానాన్ని మాకు దయచేయమని, ఆసక్తి కలిగి ఆత్మ కలిగి నాయన తండ్రి విన్న ప్రతి మాట మీ యొక్క మార్గాన్ని చూపించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఇక్కడ మీకు మోషే అరణ్యంలో సర్పాన్ని ఎత్తి, ఒక ఇత్తడి సర్పాన్ని ఎత్తి పట్టుకున్నాడు. మీకు అంత బ్రీఫ్గా చెప్తాను. దేవుడు అరణ్య మార్గంలో ఐగుప్తీయులని ఏ విధంగా పోషించాడో, ఏ విధంగా నడిపిస్తున్నాడో, ఆయన సన్నిధిని వాళ్ళకి చూపించాడో, అన్ని రుచి చూచినాక కూడాను వారు సనుగుడు గొనుగుడు ప్రారంభించి ఉన్నారు కనుక దేవుని మీద తిరుగుబాటు చేసేటువంటి ధోరణిలో ఉన్నారు కనుక విష సర్పాలను పంపించాడు అరణ్యంలో. వాళ్ళు నివసించే ప్రాంతానికి విష సర్పాలను పంపించాడు. విష సర్పాలు ఏం చేస్తాయంటే కాటు వేసి చంపేస్తాయి మనుషులు. దేవుని మీద తిరుగుబాటు చేసిన ప్రతి వ్యక్తి ఆ విధంగా నశించబడతాడు అని. నువ్వు కృతజ్ఞతలు, నీవు దేవుని దగ్గర మేలు పొంది ఆశీర్వాదాలు పొందుకొని దీవెనలు పొందుకొని ఒక కృతజ్ఞత లేని వాడిగా దేవుని మీద సనుగుతూ ఉంటే ఆనాడు అరణ్యంలో ఉన్న వాళ్ళకు గతి నీకు నాకు పట్టకుండా ఉండటానికే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అలా నశించి దిక్కులేని చావు చావకుండా ఉండటానికి దేవుడు నిత్య జీవం ఇవ్వాలని ఆశపడుతున్నాడు. వాళ్ళు పశ్చాత్తాపడి సర్పాలు వచ్చి చంపుతూ ఉంటే బతికిన వారు పశ్చాత్తాపడి భయపడిపోయి క్షమాపణ కోరుకుంటే దేవుడు కనికరించాడు. కనికరించి, ఏ మోషే, ఇదిగో ఒక సర్పాన్ని తయారు చేయి, ఇత్తడితో సర్పాన్ని తయారు చేయి, ఒక స్తంభం మీద ఎత్తుగా పెట్టు అరణ్యంలో. ఆ అరణ్యంలో పెడితే ఎవరు కొన ఊపిరితో ఉన్నారో పాములు కరిచి ప్రాణం పోవడానికి సిద్ధపాటు కలిగి ఉన్నారో, ఎంతమంది ఉన్నారో ఆ ప్రాణం పోబోతున్న పోగొట్టుకోబోతున్న వారందరికీ చెప్పు.